హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు మన వీడియో వచ్చేసి సగ్గుబియ్యంతో అప్పటికప్పుడు మంచి బ్రేక్ఫాస్ట్ ఎలా రెడీ చేసుకోవాలనేది చూపిస్తాను. ఈ సగ్గుబియ్యంతో మనం అప్పుడప్పుడు ఇలా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది ఇది. పిల్లలకి అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారండి. పొద్దున్నే మనకి హడావిడి లేకుండా ఇలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం ఇప్పుడు. దీనికోసం నేను ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని నానబెట్టుకున్నానండి. చూడండి, మనకి ఇలా నానాలి, పట్టుకుంటే ఇలా మెత్తగా నానాలి. ఇవి పక్కన పెట్టేసి ఇప్పుడు idli రవ్వ ఒక 2 స్పూన్ల idli రవ్వని ఇలా నానబెట్టుకోవాలండి. ఒక శుభ్రంగా 2 సార్లు కడిగేసి నానబెట్టుకున్నామంటే మనం అలానే వేసుకోవచ్చు. ఇవి నేను సగ్గుబియ్యం నానబెట్టేటప్పుడే నానబెట్టుకున్నానండి, మీరు లేదంటే అలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకుందాము. మనం ఈ సగ్గుబియ్యాన్ని ఒక గంట నానబెట్టుకున్నామంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇదంతా దీంట్లో వేసిన తర్వాత idli రవ్వను కూడా దీంట్లో వేసుకోవాలి. idli రవ్వని మీరు నానబెట్టకుండా అలానే వేసుకోవచ్చండి. నేను కొద్దిగా నానబెట్టుకుంటే మనకి ఊతప్పాలు కొద్దిగా మెత్తగా వస్తాయని నానబెట్టుకున్నాను. అలాగే దీంట్లోకి ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక 2-3 పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. కొత్తిమీరను కూడా సన్నగా తరిగి దీంట్లో వేసుకోవాలి. ఈ మూడు వేశాక కొద్దిగా పుదీనా వేసుకోవాలండి. 4-5 రెబ్బలు పుదీనా వేసుకున్నామంటే మనకి ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ ఊతప్పానికి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా సాల్ట్. ఇప్పుడు దీంట్లో వేయటానికి నేను దోసపిండి తీసుకున్నానండి. మనకి ఎలాగో ఇంట్లో ఉంటుంది కదా దోసపిండి, దాన్ని ఇప్పుడు ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు దోసపిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇదంతా దీంట్లో వేసుకొని ఒకసారి కలుపుకుందాము. నాకు దోసపిండిలో కొద్దిగా సాల్ట్ ఉంది కాబట్టి నేను సాల్ట్ చూసి కొద్దిగా వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా స్పూన్తో కానీ లేదంటే విస్కర్తో కానీ కలుపుకున్నామంటే మనకు పిండి అలాగే అన్నీ బాగా కలుస్తాయండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా జీలకర్ర పొడి వేసుకోవాలి. ఎలాగో మనకు అందరికి ఇంట్లో జీలకర్ర పొడి ఉంటుంది కదండి, వేయించి దంచి పెట్టుకున్న జీలకర్ర పొడి, అది కొంచెం వేసుకున్నారంటే ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే తిన్నా కూడా తొందరగా అరిగిపోతాయండి. పొద్దున్నే ఎవరికైనా సరే idli కానీ దోశ కానీ తిన్నా పడని వాళ్ళు ఉంటే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టారంటే మనకు ఆ సగ్గుబియ్యం అవన్నీ బాగా నానతాయండి పిండిలోకి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. మీరు ఆయిల్ ఎక్కువగా ఇష్టం లేకపోతే తక్కువ వేసుకున్నా మనకి ఈ ఊతప్పం ఈజీగానే వచ్చేస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలా వదిలేసామంటే బాగా కాలుతుందండి. ఇది కాలిన తర్వాత మళ్ళీ రెండో వైపు ఒకసారి తిప్పి కాల్చుకోవాలి.
ఇలా మెల్లగా తిప్పి వేసుకున్నారంటే బాగా కాలుతుంది. మళ్ళీ ఒకసారి ఇలా తిప్పి కాల్చుకోవాలండి. మనకు చూసారా, idli పిండి వేసినందుకు చాలా బాగా వచ్చాయండి. అలాగే మనకి సగ్గుబియ్యం కూడా చూడండి ఎంత బాగా కాలాయో. మనకి ఇలా వస్తే ఊతప్పం పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇది ఇప్పుడు తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి మరొకటి వేసుకుందాము. ఇది నేను నెక్స్ట్ టైం వేసేది ఆయిల్ వేయకుండా వేసుకుంటున్నానండి. మనం ఆయిల్ వేయకపోయినా కానీ ఈ ప్యాన్ మీద ఈజీగా వచ్చేస్తుంది. మీరు ఎవరైనా డైట్ ఫాలో అయ్యే వాళ్ళు ఆయిల్ లేకుండా తినాలి అనుకున్నప్పుడు ఇలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది రెండో వైపు కూడా బాగా కాలిన తర్వాత ఇది తీసి ప్లేట్లో వేసుకొని మరొక్కటి వేసుకొని చూపిస్తానండి. మనం పల్చగా వేసుకున్న ఆయిల్ వేసుకున్న ఇలా వస్తాయండి మనకి. చూడండి ఎంత బాగా కాలాయో. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకుందాము. మనం ఆయిల్ వేసిన దానికి ఇలా చాలా బాగా కాలేయండి. ఆయిల్ వేయని దానికి మామూలుగా కాలేయి. ఎలా తినాలనుకునే వాళ్ళు అలా చేసుకోండి. దీంట్లో పల్లీ చట్నీ కానీ ఏదన్నా కారపొడి కానీ వేసుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. మనం ఇలా సగ్గుబియ్యంతో అప్పుడప్పుడు పిల్లలకి ఇలా వెరైటీగా చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేసి పెట్టండి ఒకసారి. ఇలా చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి.